Visakha Madhurawada G V M C ఆరో వార్డు పరిధి వైభవ్ ఫంక్షన్ హాల్ సమీపంలో మంగళవారం నాడు భీమిలి కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు, విశాఖ పార్లమెంటరీ అభ్యర్థి శ్రీ భరత్ నేతృత్వంలో టిడిపిలో భారీగా చేరికలు జరిగాయి. పార్లమెంటరీ తెలుగు యువత ఉపాధ్యక్షులు గరే గురునాథ్ ఆధ్వర్యంలో ఆరో వార్డు ప్రాంతానికి చెందిన Gayatri Nagar, B two colony, R H colony ప్రాంతానికి చెందిన సుమారు ఐదు వందలకు పైగా అభిమానులు వైసీపీ పార్టీని వీడి టిడిపిలోకి భారీగా చేరారు. ఈ సందర్భంగా గంట శ్రీనివాసరావు, శ్రీ భరత్ చేతుల మీదుగా పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తనదైన శైలిలో టిడిపి గెలుపు కొరకు పార్టీ కష్టకాలం నుండి అనేక రకాలుగా కార్యక్రమాలు చేపడుతూ గారె గురునాథ్ నిరంతరం కృషి చేస్తూనే ఉన్నాడు. ఇప్పటికే ఆరో వార్డు పరిధిలో ఉన్న పలు ప్రాంతాల్లో గురునాథ్ అందించిన సహాయ సహకారాల వల్ల తనకంటూ ఒక మంచి పేరు ప్రఖ్యాతలను తెచ్చుకొని అంచెలంచెలుగా రాజకీయంలో దూసుకుపోతున్నాడు. ఈ సందర్భంగా రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఈసారి విజయం కూటమిదేనంటూ భీమిలిలో కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు, విశాఖ జిల్లా పార్లమెంటు అభ్యర్థి శ్రీ భరత్లను ఆరో వార్డు తరఫున అత్యధిక ఓట్లు సైకిల్ గుర్తుపై వేయించి విజయానికి తనవంతు కృషి చేస్తానని గరే గురునాథ్ అన్నారు.